నమస్తే, welcome to N today news.
మనందరికీ తెలుసు, విద్వాన్ సర్వత్రా పూజ్యతే అంటారు. అంటే విద్య ఉన్నవాడు ఎక్కడికి వెళ్ళినా కానీ గౌరవించబడతాడు. ఇప్పుడు నీ మాట తీరులో, నీకున్న విద్యలో నువ్వు ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా కానీ నీకు గౌరవం దొరుకుతుంది. అలాంటి విద్యను నేర్చుకోవడంలో పాఠశాల దశలో 10th class అనేది, 10వ తరగతి అనేది ప్రతి స్టూడెంట్ జీవితంలో ఒక టర్నింగ్ పాయింట్. 10th క్లాస్లో మంచి మార్కులతో పాస్ అయితే లైఫ్లో మీరు ఉన్నత స్థానానికి ఎదుగుతారు. కాబట్టి 10th class ఎగ్జామ్స్కు ముందు పౌష్టిక ఆహారం ఉండాలి. పిల్లలకి పొద్దున్నే వస్తారు, సాయంత్రం వరకు చదువుకుంటూ ఉంటారు. గవర్నమెంట్ మధ్యాహ్నం మీకు మంచి మెన్యూతో మధ్యాహ్న భోజనం పెడుతున్నారు. డొక్కా మధ్యాహ్న పథకం పేరేంటి? డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం కింద సన్న బియ్యంతో మంచి మెన్యూతో భోజనం పెడుతున్నారు. ఆ తర్వాత మధ్యాహ్నం కూడా మీకు ఆకలి అవ్వకుండా, మీరు అలసిపోకుండా మంచి స్నాక్స్ ఇవ్వాలనే ఉద్దేశంతో మన మంత్రివర్యులు ఒక మెన్యూ తయారు చేసి సోమవారం నాడు సాయంత్రం 4 గంటలకి బిస్కెట్స్ ప్యాకెట్స్ ఇస్తారు 10th class స్టూడెంట్స్కి. మంగళవారం నాడు అరటి పండ్లు ఇస్తారు. బుధవారం నాడు శనగలు ఇస్తారు. గురువారం నాడు గోధుమ రవ్వ ఉప్మా, శుక్రవారం నాడు వేరుశనగ గుళ్ళు లేదా ఏదైనా ఇతర స్వీటు. అదేవిధంగా శనివారం టమాటా బాత్, ఈరోజు టమాటా బాత్. ఆదివారం నాడు మీ అందరికీ ఇష్టమైన ఎగ్ ఫ్రైడ్ రైస్. ఇంత మంచి పోషకాహారాన్ని మీకు 100 రోజుల పాటు ఇస్తున్న మంత్రి గారికి ఒకసారి చప్పట్లతో మీరు అందరూ కొలుసు పార్థసారథి గారు ఈ నూజివీడు నియోజకవర్గానికి వచ్చిన దగ్గర నుండి ఈ నూజివీడు నియోజకవర్గాన్ని సమగ్రంగా అభివృద్ధి చేస్తూ ఉన్నారు. ఎవరైనా సరే, చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఆయన దగ్గరికి వెళ్ళి నాకు ఈ సమస్య ఉంది సార్ అంటే వెంటనే సంబంధిత అధికారితో మాట్లాడి ఆ ప్రాబ్లంని సాల్వ్ చేసి మరీ పంపిస్తూ ఉన్నారు. పేదవాళ్ళు ఆరోగ్యానికి ఖర్చు అయితే సీఎం రిలీఫ్ ఫండ్స్ ఎన్నో ఇప్పిస్తూ ఉన్నారు. ఇంకా ఖర్చు పెట్టుకోవడానికి డబ్బులు లేని వారికి ముందుగానే ఎల్ఓసి ఇచ్చి వాళ్ళకి డబ్బులు లేకపోయినా కానీ మంచి వైద్యం జరిగేలాగా ఇప్పటి వరకు ఈ నియోజకవర్గంలో 9 కోట్ల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ కానీ ఎల్ఓసీలు కానీ ఇప్పించిన ఘనత మన మంత్రి గారిది అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అలాంటి మంత్రి గారు విద్యార్థులు ఈ నియోజకవర్గంలో పర్టికులర్గా మన నూజివీడు నియోజకవర్గంలోని ప్రభుత్వ పాఠశాలలన్నింటికీ 10th class పిల్లలందరికీ కూడా ఇప్పుడు నేను చెప్పిన మెన్యూ ప్రకారం మీకు ఎగ్జామ్స్ వరకు కూడా ఈ పోషకాహారాన్ని ఇస్తున్నారు. ఈ సందర్భంగా నేను కూడా మా మంత్రి గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. మీరందరూ కూడా ఆయన ఆశయాన్ని ఏ ఉద్దేశంతో అయితే, ఏ ఆశయంతో అయితే మినిస్టర్ గారు ఇది పెట్టారో, ఎందుకు పెట్టారు? మీరందరూ చక్కగా పౌష్టికాహారం తీసుకొని అలసిపోకుండా చదువుకొని మంచి మార్కులు సంపాదించుకోవాలనే సదుద్దేశంతో పెట్టారు. మీరు బాధ్యతగా మినిస్టర్ గారు మా మీద నమ్మకం ఉంచి మా భవిష్యత్తు కోసం మేం బాగా చదువుకోవాలని ఇది చేస్తున్నారని చెప్పి మీరు గుర్తుపెట్టుకొని బాగా చదువుకొని మంచి మార్కులు సంపాదించుకోవాలని మీ అందరినీ నేను కోరుతూ.
ఈరోజు మనం ఇక్కడ గ్యాదర్ అయిన విషయం మాస్టర్ చెప్పారు, సీఎం గారు చెప్పారు. మన 10th class పిల్లలు సాయంత్రం వరకు ఎక్కువ టైం హై స్కూల్లోనే గడిపే పరిస్థితుల్లో వాళ్ళకి కొంచెం ఆరోగ్యంగా శారీరకంగా కొంచెం శక్తిని ఇవ్వటానికి గౌరవనీయులు మంత్రి గారు ఈ కార్యక్రమాన్ని, స్నాక్స్ ఇచ్చే కార్యక్రమాన్ని పెట్టిన ఈ కార్యక్రమం ఇంతకుముందు ఎప్పుడూ లేదు. ఈ ప్రోగ్రాం మంత్రి గారు నారా లోకేష్ గారి సహాయంతో విద్యామృతం అనే ఒక పేరుతో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. చేపట్టి నిన్నే ఆగిరిపల్లి హై స్కూల్ ఈ ప్రోగ్రామ్ని అఫీషియల్గా ఓపెన్ చేశారు. ఓపెన్ చేసి అక్కడ నుంచి ఈ ఐటమ్స్ అన్నీ ఆటోలకి ఇచ్చి పంపించారు. ఇవాళ మన స్కూలు మిగిలిన అన్ని స్కూళ్ళకు కూడా ఇవాళ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. అయితే మంత్రి గారు ఈ పంపిస్తున్నారనే ఉద్దేశం ఏమిటంటే మీరు పిల్లలు అర్థం చేసుకోవాల్సింది, మీరు శారీరకంగా ఆరోగ్యంగా కొంచెం ఒంట్లో ఓపిక రావటం కోసమే ఈ ఏర్పాట్లు చేసింది. కొంచెం మీరు ఆరోగ్యంగా శారీరకంగా ఓపికగా మంచిగా ఉంటే కొంచెం బాగా చదువుకొని మంచి మార్కులు తెచ్చుకొని భవిష్యత్తులో అభివృద్ధిలోకి వెళ్తారనే ఒక ఉద్దేశంతో పిల్లలందరూ మంచి అభివృద్ధి చెందాలనే ఒక కోరికతో మంత్రి గారు బోల్డు డబ్బులు ఖర్చు పెట్టి ఈ ప్రోగ్రాంను తలపెట్టారు. మరి మంత్రి గారు తలపెట్టిన ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరగాలి అంటే అలాంటి రిజల్ట్ మీరు చూపెట్టాలి. అప్పుడే మంత్రి గారు తలపెట్టిన కార్యక్రమానికి మనం గౌరవించినట్టు అనుకోండి, న్యాయం చేసినట్టు అనుకోండి, మనం ఆయనకి thanks చెప్పడానికి కానీ దేనికైనా బాగుంటుంది. ఈ సందర్భంగా మంత్రి గారు ఏర్పాటు చేసినందుకు మంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. నా పర్సనల్ కూడా అదే, మీరందరూ మంచి భవిష్యత్తు కోసం ముందుకు సాగాలంటే కష్టపడి చదవాలి. చదివితే డెఫినెట్గా మీకు మంచి భవిష్యత్తు వస్తుంది. మంచి భవిష్యత్తు రావాలని కోరుకుంటూ.
అందరికీ నమస్కారం. ఈరోజు మన కొలుసు పార్థసారథి గారి సహకారంతో ఏర్పాటు చేసిన ఈ మంచి కార్యక్రమానికి మేమంతా వచ్చినందుకు మాకు ఆనందంగా ఉంది. అదేవిధంగా మంత్రి గారు పౌష్టికాహారం అందించి మీరు బాగా చదువుకోవాలనే ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని పెట్టారు. మంత్రి గారి యొక్క ఆలోచన విధానాన్ని మేము బాగా మీరు కొనసాగించాలి. అదేవిధంగా నేను కూడా మంత్రి గారు సహకారానికి చిన్న మద్దతుగా నేను కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చిన వాళ్ళకి నేను గిఫ్ట్ ఇద్దామని నేను వీళ్ళందరి సమక్షంలో చెప్తున్నా. ప్రైజ్ 5,000, సెకండ్ మామూలుగా ఫస్ట్ క్లాస్ వచ్చిన వాళ్ళకి 5,000, సెకండ్ క్లాస్ వాళ్ళకి 4, అంటే థర్డ్ వాళ్ళకి 3,000 నేను ప్రైజ్ మనీ ప్రకటిస్తా. మీరు ముగ్గురు మీరు అందరూ కూడా పాల్గొని ఉన్నతంగా ఆ ప్రైజ్ మనీ తీసుకోవాలని, అదేవిధంగా అందరూ బాగా చదవాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.
నారా లోకేష్ గారు మొదలుపెట్టినటువంటి విద్యామృతం అనే కార్యక్రమాన్ని మన మంత్రివర్యులు కొలుసు పార్థసారథి గారు వాళ్ళ నాన్నగారి పేరు మీద, కొలుసు రెడ్డి గారి పేరు మీద చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మీకు అందరికీ పౌష్టికాహారం ఇచ్చినందుకు ముందుగా మంత్రి గారికి ధన్యవాదాలు. మీరందరూ కూడా చూడండి అలా వంగిపోయి కూర్చున్నారు ఈ టైంకి. కాబట్టి ఈ టైంకి మీకు స్నాక్స్ ఇస్తే కొంచెం ఓపికతో చక్కగా స్ట్రైట్గా ఉండి చక్కగా చదువుకుంటారని, ఓపికతో ఉంటారని ఏంటి మంత్రి గారు మంచి ఆలోచనతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా ఆరోగ్యంగా చక్కగా పౌష్టికాహారాన్ని తీసుకొని ఉత్సాహంగా చదువుకొని అందరూ కూడా మంచి మార్కులు ఫస్ట్ సెకండ్ అందరూ ఫస్ట్ సెకండ్ థర్డ్ క్లాస్ రావాలని, ఏంటి నక్కారామ గారి డబ్బులు కూడా మీ అందరికీ రావాలని కోరుకుంటున్నాను. భవిష్యత్తులో మీరు ఇంకా ఎన్నో మీరు తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే డబ్బులు చాలామంది సంపాదిస్తారు, కానీ ఇచ్చే మనసు అనేది కొంతమందికే ఉంటుంది. అది వాళ్ళ నాన్నగారి పేరు మీదుగా రెడ్డి పెద్దరెడ్డి గారి కొలుసు పెద్దరెడ్డి గారి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మన మంత్రి గారి ఇవ్వడం అనేది అందరికీ చాలా సంతోషకరమైన విషయం. కాబట్టి అందరికీ ధన్యవాదాలు చెప్తూ.